సో ఇవాళ భూభారతి చట్టం అమల్లోకి అంటే మీన్స్ ఇవాళ ఇవాళ నుంచి శాంపిల్గా మూడు మండలాల్లో ప్రారంభించబోతా ఉన్నారు. ధరణి ప్లేస్లో వచ్చింది ఈ భూభారతి. సో ధరణి వచ్చిన తర్వాత ధరణి తెచ్చే టైంలో రెండు వేల పద్దెనిమిది అనుకుంటా మూడుచింతలపల్లి గ్రామం దగ్గర సోమేష్ కుమార్ గారు ల్యాప్టాప్ పట్టుకుంటే కేసీఆర్ గారు కట్టుకొత్తి ధరణిని ప్రారంభించిండు.
మూడుచింతలపల్లి కాడ
ప్రారంభించినటువంటి సందర్భంలో ఆయన కొన్ని విషయాలు చెప్పిండు. గతంలో రిజిస్ట్రేషన్ కార్యాలయానికి పోతే పోగానే ఓ బ్రోకర్ ఎదురవుతాడు, వాడు తీసుకుపోయి ఈ ఇవన్నీ చేస్తాడు, ఈ డాక్యుమెంట్ రైటర్లు వీళ్ళంతా వెరిసి కుమ్మక్కైపోయి ఒకని భూమి ఒకని చేసుడు, ఒకనిది ఒకని చేసుడు, పటకాయిదాలు ఎప్పుడు వస్తాయో తెలియదు, మ్యూటేషన్ ఎప్పుడవుతుందో తెలియదు, అంత ఆగమాగముండే అని మనకు గత చరిత్ర అంతా వల్లవేసి చెప్పిండు కేసీఆర్ గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో. ఆ తర్వాత ప్రస్తుతం ఆ ధరణి వచ్చిన తర్వాత ఇక దాని దరిద్రం మామూలు దరిద్రం కాదు. ఇక అప్పటి వరకు ధరణి రాకముందుకు ఊరికి పది పంచాయతీలే ఉండే, ధరణి వచ్చినాక ఊరికి నూరు పంచాయతీలైనాయి. అసలు పట్టేదారులు ఎగిరిపోయి వీని భూమి వీనికి, అంతేందుకు కేసీఆర్ గారి భూమికే ఎక్కువ తక్కువ ఎక్సెస్లు వచ్చేసినాయి.
వచ్చేసినాయి. అవును,
రెండు మూడు గుంటల భూమి ఆయనకి ఎక్కువనే పడ్డది, ఇంకా
యాభై నాలుగు ఎకరాల సీలింగ్ ఉంటుందిగా, ఆ పైన పడ్డది.
ఆ పైన పడ్డది. సో ఇట్లా ధరణి అనేకమైనటువంటి సమస్యలు తెచ్చిపెట్టింది. స్లాట్స్ బుక్ చేసుకొని రిజిస్ట్రేషన్ కాకుండా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది కోట్ల రూపాయలు ధరణి కారణంగా అటు చిక్కిపోయినాయి, మళ్ళీ వాపసు రాలే. ఇదొక అంశం. ఇక రెండో అంశం ఏంది, ఇప్పుడు భూభారతి. భూభారతిని తీసుకొస్తే ఈ సమస్యలన్నిటికీ చెక్కు పడుతుందా? ఇప్పుడు ధరణి కారణంగా ఎదుర్కొన్నటువంటి అన్ని సమస్యలు పోతాయా? ఏమేం అంశాలు భూభారతి ద్వారా కొత్తగా మనకు అందుబాటులోకి రాబోతా ఉన్నాయి? గతంలో ధరణి వల్ల జరిగిన నష్టమేంది, ప్రస్తుతం ఇది భూభారతి వల్ల జరగబోతున్న లాభమేంది, నష్టమేంది? సో ఈ అన్ని అంశాల మీద ప్రత్యేకమైనటువంటి కథనాన్ని శనార్తి తెలంగాణ పత్రిక ఇవాళ మనకు అందిస్తూ ఉంది. ధరణి దరిద్రం పోయేనా, భూభారతి మనకు అక్కరకు వచ్చేనా అనేటువంటి అంశం ఏది నిజాంల కాలం నుంచి జరిగినటువంటి వ్యవహారాన్ని అంతా మనకు ప్రత్యేక కథనాన్ని శనార్తి తెలంగాణ పత్రిక అందిస్తుంది.